తిరుపతి వాళ్ళందరూ ఈ వీడియోని తప్పకుండా చూడండి స్వామి. ఏడు కొండల స్వామి ఏం మాయ చేసినాడో గానీ మన తిరుపతిలో పెద్ద పెద్ద కంపెనీలు వచ్చుండాయి. జాబ్ రావాలంటే బాబు రావాలనుండలే, అట్నే వచ్చుండాయి. ఇప్పుడు లక్ష కోట్ల పెట్టుబడులు, దాన్ని ఇంకా రెండు లక్షల మందికి పైగా ఉద్యోగాలు మన తిరుపతి జిల్లాకు కూటమి ప్రభుత్వం తెచ్చుండాది. మన పిల్లకాయల్ని మంచిగా చదివిస్తే చాలు, ఈడ్నే హాయిగా ఉద్యోగాలు చేసుకొని బతుకుతారు. ఏంది నమ్మట్లేదా? పూర్తి వివరాలు చెప్తా ఇనుకో. Satyavedu reserve Infracity private limited ఇరవై ఐదు వేల కోట్ల పెట్టుబడి పెట్టుండది. దాని నుంచి యాభై వేల మందికి ఉద్యోగాలు రానున్నాయి. తిరుపతిలోని క్రిస్ సిటీకి పదివేల ఐదు వందల కోట్ల పెట్టుబడులు వచ్చుండాయి. దాని నుంచి దాదాపు లక్ష మందికి ఉద్యోగాలు రానున్నాయి. సిఐఐ సమిట్ నుండి ట్విన్ స్పేస్ సిటీకు ఇరవై ఐదు వేల కోట్ల పెట్టుబడులు, దాని నుంచి ముప్పై ఐదు వేల మందికి కొలువులు వచ్చాయి. ఇలా కంపెనీలు అన్ని కలుపుకొని దాదాపు లక్ష కోట్ల పెట్టుబడులు పెట్టుండాయి. తిరుపతికి ఇక మీదట వెంకన్నను చూడడానికి మాత్రమే కాదు, ఉద్యోగాలు చేయనీకి కూడా చాలా మంది రాబోతున్నారు. మన తిరుపతి వాళ్ళందరూ ఈ వీడియోని గట్టిగా షేర్ చేయండి స్వామి.